Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ పండగని బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మేం చేసుకున్న నాగుల చవితి పండుగ అనమాట. ఇది వచ్చేసి ముందు రోజు బజార్కి అయితే వెళ్ళానండి. మనకి పండగకి కావాల్సిన సామాగ్రి అంతా ముందు రోజునే తెచ్చుకుంటే కొద్దిగా ఈజీ ఉంటుంది. అందులోనూ మార్నింగ్ మార్నింగే వెళ్ళాలి కాబట్టి ఇలా షాపింగ్కి అయితే వెళ్ళాను. కాకపోతే ఇక్కడ వచ్చేసి చాలా ఎక్కువగా తాటి తేగలు అయితే ఎక్కువ ఉన్నాయండి. అవి కూడా వేస్తారంట, మరి నాకైతే తెలీదు. మాకైతే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. తాటి టెంకలు ఉంటాయి కదండి, ఆ పండు లోపలివి, ఆ లోపల గుజ్జు ఉంటుంది, అది వచ్చేసి అమ్ముతున్నారు. ఇంకా ఆ గుజ్జుని తీసి అమ్ముతున్నారండి ప్యాకెట్లో పెట్టేసి. నెక్స్ట్ వచ్చి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే ఈరోజు నాగుల చవితి రోజు నేనైతే కొద్దిగా ఎర్లీగానే లేచానండి. 4 o'clockకి ఇలా లేచాను. నెక్స్ట్ నేను ఫ్రెష్ అయ్యి కొన్ని కొన్ని వర్క్స్ అయ్యేసరికి 5 అయింది. ఇంకా అప్పుడు డైలీ మనం ఇంట్లో పూజ ఉంటుంది కదా, అదైతే చేసుకున్నాను. కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి కొద్దిగా ఎర్లీగానే లేచి తొందరగానే పూజ అది అయిపోతుంది. నార్మల్గా అయితే అంత ఎర్లీగా అవ్వదు, పిల్లలు అందరూ వెళ్ళాకే చేసుకుంటాను. కానీ కార్తీక మాసం కొంచెం తొందరగా దీపం అది పెట్టుకుంటే మంచిది కదండి. సో అలా అనమాట. ఈరోజు ఇంకొద్దిగా త్వరగా అయిపోయిందనే చెప్పాలి. నాకు 5:30 కల్లా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ, ఇంకా తులసి మొక్క దగ్గర కూడా దీపం అది పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి నాగేంద్రుడికి ఇంట్లో నైవేద్యం పెడతామండి. అదేంటంటే మినప్పప్పు, ఇంకా మనం గట్టి తోప అనమాట. రాగి పిండితో తోప చేస్తాం కదండి, గట్టి తోప, అది ఈ రెండు కలిపి నైవేద్యం పెడతాము ఇంట్లోనే. సో తోప అయితే కొద్దిగా చేస్తున్నాను, ఎందుకు అంటే మనం నైవేద్యానికి సరిపడినంతే చేస్తున్నానండి. ఇంట్లో ఎవరు తినరనమాట, అంటే మా ఇంట్లో ఎవరు తినరు. నేనైతే ప్రసాదంగా కొద్దిగా తీసుకుంటాను అంతే. అందుకనే కొద్దిగా చేస్తున్నాను, అక్కడ మూల పెట్టడానికి మాత్రమే చేస్తున్నాను అనమాట. సో పప్పు కూడా ఉడికిపోయింది. అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా మన నైవేద్యానికి కిందన రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ముగ్గది పెట్టుకొని సపరేట్గా మనం విస్తరాకేసుకొని ఒక దీపం వెలిగించుకొని ఇక్కడ నైవేద్యం వడ్డించుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. ఇదైతే మా ఆనవాయితీ అనమాట. ఇదే నైవేద్యం. ముందుగా ఇంట్లో ఇలా పెట్టేసుకొని దండం పెట్టుకుని తర్వాత మనం పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఇలా పప్పు వేసుకున్న తర్వాత దానిపైన బెల్లం ముక్క పెడతాము, కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటారు. ఇంకా దండం పెట్టేసుకొని హారతది ఇచ్చేసుకుంటే మనకి ఈ పూజ కూడా త్వరగా కంప్లీట్ అయిపోయినట్టే. నాకైతే 6 o'clockకే ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజైతే ఎవరికి హాలిడే లేదండి. సో నేను లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి, టిఫిన్ కూడా రెడీ చేసి వెళ్ళి అదే పుట్ట దగ్గరికి అప్పుడు వెళ్ళాలన్నమాట. సో వంట అయితే స్టార్ట్ చేసేసాను. కుక్కర్లో పప్పు ఇంకా రైస్ పెట్టేశాను. ఇక్కడ వచ్చి కర్రీ చేస్తున్నాను అనమాట. కర్రీకి ఏంటంటే కొంచెం ఫాస్ట్గా అయిపోయేవి ఏంటంటే పొటాటో కానీ ఇలా అరటికాయ కానీ త్వరగా అయిపోతాయి కదా. నేను ఈరోజు అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ లేకుండా ఇంకా అల్లం వెల్లుల్లి కూడా, అల్లం వెల్లుల్లి వేసుకుంటాము, కొంతమంది వెల్లుల్లి కూడా వేసుకోరు. ఇక్కడ వచ్చేసి పప్పు ఉడికిపోయింది, కొద్దిగా తీసి ఉంచాను, నెయ్యి వేసుకొని తింటారండి వీళ్ళు. ఇంకా సాంబార్కి అయితే కుక్కర్లోనే పెట్టేస్తున్నాను. అయితే మామూలుగా మరిగేదానికి కుక్కర్లోకి కొద్దిగా తేడా ఉంటుంది. కాకపోతే మనకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అన్నప్పుడు ఎర్లీగానే అవ్వాలి కదా ఏదైనా. సో ఇంకా అయిపోయిన తర్వాత తీసి తాలింపది వేసేసుకుంటున్నాను అనమాట. నాకైతే మార్నింగ్కి వంట కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో వాళ్ళందరినీ లేపేసి ఇంకా ఫ్రెష్ అవ్వమని చెప్పి నేను ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ చిమ్మిలి తయారు చేస్తున్నానండి. అంటే మనం నువ్వులు చలిమిడి అంటారు, మేము చిమ్మిలి అంటాము. ఇది వచ్చేసి నువ్వుల్ని కొంచెం క్లీన్గా ఉన్నాయి లేది చూసుకోవాలి. ఇక్కడ నేను కొన్నవైతే బాగున్నాయండి, అంటే ఇసుక కానీ రాళ్ళు కానీ లేకుండా నీట్గా ఉన్నాయన్నమాట. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ పల్స్ ఇస్తూ ఉండాలన్నమాట, మరి హెవీగా తిప్పేయకూడదు. అది కొద్దిగా నలిగిన తర్వాత, మరి పిండిలా కూడా చేసేయకూడదండి. నలిగిన తర్వాత మనం బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో స్పూన్తో కదుపుతూ ఉండాలి, ఎందుకంటే బెల్లం టైట్గా పట్టేస్తుంది కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే మనం మిక్సీ ఆన్ చేసేటప్పుడు ఇంకా ఎక్కువగా అలా తిప్పేయకూడదు, ఇది జార్ అది వేడెక్కిపోతుంది, కొంచెం దానికి గ్యాప్ ఇస్తూ ఉండాలి. అది వేడెక్కితే బెల్లం కూడా కరిగి ఇంకా పల్చగా కూడా అయిపోతుందండి. అలా కాకుండా మనం చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. జస్ట్ అలా పల్స్ ఇస్తూ ఉండాలి, అలా ఆన్ చేసి వదిలేయకుండా. నేనైతే కొద్దిగా రెడీ చేసుకున్నాను. మొత్తం అంతా తర్వాత మనం పూజ అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మిగతాది తినటం కోసం అయితే మిగతాది చేసుకుందామని చెప్పి ఇదైతే కొద్దిగా చేసాను. చూసారా, ఇలా చుడుతూ ఉంటే మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అదే మనకి ఊర్లలో దంచేవారు కదండి, అలా దంచేటప్పుడు అయితే చాలా ఆయిల్ అయితే బయటికి తుల్లేదన్నమాట.
ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడు అవన్నీ మనకి అందుబాటులో లేవు కాబట్టి ఇలా అడ్జస్ట్ అయిపోవాలి. నెక్స్ట్ వచ్చి బియ్య పిండి చలిమిడి కూడా కొద్దిగా కలుపుతున్నాను. ఇలా బియ్య పిండిని తీసుకొని అందులో బెల్లాన్ని వేసుకుని, బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. కొద్దిగా పాలు, ఇంకా కొంచెం నెయ్యి వేసేసి ఇంకా మొత్తం కలిపేయాలన్నమాట. కొద్దిగా చూసుకుంటూ ఉండాలి. బెల్లం అది మనకి పాలు కానీ ఏమైనా తగిలితే ఇంకా కొద్దిగా లిక్విడ్ ఫామ్లోకి అయిపోతుంది కాబట్టి మరీ జారుగా కాకుండా అలా వేస్తూ చూసుకుంటూ కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అయితే ఇది కూడా రెడీ చేసేస్తున్నాను. ఇందులో కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. లేదు పచ్చి బియ్యాన్ని నానబెట్టి కూడా చలిమిడి చేస్తారు. ఇలా కొంచెమే చేసుకున్నాను, అంటే మనం అక్కడికి తీసుకువెళ్ళటానికి మాత్రమే. నెక్స్ట్ వచ్చి ఇంకా పూజ దగ్గరికి కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చి పత్తి బోగలు అంటారు. ఇవి పిక్కలతో ఉన్న పత్తిని తీసుకొని మధ్య మధ్యలో పిక్కలు వచ్చేటట్టు ఉంచి మనం పసుపుతో ఇలా అనేసుకోవాలన్నమాట. ఇది పుట్ట పైన వేస్తారండి. అయితే మేమైతే వేస్తాము, కొంతమంది దార పోగులు కూడా పసుపు రాసి వేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి అన్నీ ఏం కావాల్సినవి అన్నీ ఒక దగ్గర పెట్టుకుని ఇంకా పళ్ళెంలో అన్నీ సర్దేసుకుంటున్నాను. కొద్దిగా వడపప్పు, ఇంకా చెరుకు చలిమిడి కూడా ఉంటుంది కాబట్టి ఇది ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు, తాంబూలం, పువ్వులు, మనం పుట్టలో పాలతో పాటు గుడ్డు కూడా వేస్తాం కదండి, అది ఇలా అన్నీ నేనైతే ఒక దగ్గర పెట్టుకుని రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చిమ్మిలి చేసాం కదా, దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటామండి. ఇవైతే పుట్టలో అంటే ఆ కన్నంలో వేస్తాము. సో ఆ వేసేందుకు వీలుగా అంత చిన్న సైజులో చేసుకుంటాము. నెక్స్ట్ పసుపు ముద్దని కూడా అలాగే అదే షేప్లో మనం రెడీ చేసుకుని పెట్టుకుంటాము. ఈ మూడు రకాలు వేస్తామండి. కొద్దిమంది అయితే నల్ల నువ్వులతో చేస్తారు, మేమైతే ఇది మాత్రమే చేస్తామండి. నెక్స్ట్ వచ్చి నాగలి గావంచ అంటాం దీన్ని. ఇది వచ్చి మనం పుట్ట మీద పెడతామండి. దీనికి కూడా పసుపు బొట్టు పెట్టేసుకొని ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. మాకు దగ్గరలోనేనండి పుట్ట, ఇంకా ఆపోజిట్లోనే. ఇంకా అక్కడికైతే మేము రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఇక్కడ మాకు కళ్యాణ మండపం ఉంటుంది, అందులోపల ఇలా పుట్ట ఉంటుంది. అంటే అక్కడక్కడ ఉంటాయి, కొన్ని ఒరిజినల్ ఉంటాయి, కొన్ని పెట్టి చేస్తారనమాట. జస్ట్ అలా కన్నాలు పెట్టినట్టు చేసేసి అలా ఆర్టిఫిషియల్గా తయారు చేసినట్టు చేసేస్తారు.
ఏదైనా మనం పల్లెటూర్లలో ఒకళ్ళు చేసిన పుట్టకైతే ఇంకెవరు చెయ్యరండి. ఇది ఆల్రెడీ ఎవరో చేసేసారు అని చెప్పి ఇంకో దగ్గరికి వెళ్ళి దాన్ని క్లీన్ చేసుకొని చేసుకుంటారు. కానీ మనం ఇక్కడ కొన్ని అడ్జస్ట్మెంట్స్ అయితే తప్పవు. కాకపోతే మేమైతే అలా అప్పుడే క్లీన్ చేసిన దానికే చేసామనుకోండి, అన్నిసార్లు అలాగైతే సెట్ కాదు. అయితే ఇక్కడ మనకి పల్లెటూరులో వచ్చేసి ఎక్కువ వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు కదండి, రైతులు. వాళ్ళైతే చాలా బాగా చేసుకుంటారనమాట. ఏంటి అంటే వాళ్ళు నిత్యం వ్యవసాయం చేస్తూ పొలాల్లో తిరుగుతూ ఉంటారు కదండి. నాగేంద్రుడికి ఏమని దండం పెట్టుకుంటారంటే, పొరపాటున మేము చూసి చూడకుండా కాలు తగిలినా ఏమైనా తొక్కినా ఇలా చేసినా నువ్వు ఆగ్రహించకు స్వామి, మా పని ఇది, మా వృత్తి ఇది అని చెప్పి దండం పెట్టుకుంటారంట. నెక్స్ట్ వచ్చి పొద్దున్న పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అందరూ కొత్త బట్టలు వేసుకుని ఎవరెవరి పొలాల్లోకి వాళ్ళు చూడటానికి వెళ్తారటండి. చూడటానికి వెళ్తారు అన్నంత వరకు మాత్రం నాకు తెలుసు, తర్వాత ఏంటి అనేది నిజంగా తెలీదు. అయితే ఇక మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. ఇంకా పిల్లలు అందరూ వేసేశారు. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి అందరికీ కాలేజీలు అవి ఉన్నాయి కదండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత లంచ్ బాక్సులు అవి కట్టేస్తే ఇటు అందరూ వెళ్ళిపోతారు. అందుకని చెప్పి ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్. మరొక్కసారి మీ అందరికీ కార్తీక మాసము ఇంకా నాగుల చవితి శుభాకాంక్షలండి.